Welcome to 9kms news TV. New Usman set shopping complex కబ్రిస్తాన్ ఆవరణములో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు వెంటనే చేయాలి. జామే మస్జిద్ ఈద్గా ఖబరస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ mujahidhussain ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్మన్ రాధిక కమిషనర్ సమ్మయ్యలకు విజ్ఞప్తి. రోజు జామే మస్జిద్ ఈద్గా ఖబరస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ mujahidhussain ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు మహమ్మద్ అబ్దుల్ రఫీక మహమ్మద్ హబీబ్ మహమ్మద్ బాబా తాజుద్దీన్ ఇర్ఫాన్ మహమ్మద్ అహ్మదుల్లా ఖాన్ మొహమ్మద్ అంజద్ మహమ్మద్ మహ్మద్ ఇమ్రాన్ ఖాన్ మహమ్మద్ ఫయాజుద్దీన్ సయ్యద్ జమీల్ అహ్మద్ మహమ్మద్ యాసిన్ ఖాన్ ఆధ్వర్యంలో హుజురాబాద్ మున్సిపల్ చైర్మన్ శ్రీమతి రాధిక మున్సిపల్ కమిషనర్ ఏ సమ్మయ్యలకు కలిసి హుజురాబాద్ జామియా మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలకు సంబంధించిన సమస్యలను A to Z medical shop ముందు గల డ్రైనేజ్ పూర్తిగా చెడిపోయింది కనుక దాన్ని పూర్తిస్థాయిలో కొత్తగా వెంటనే నిర్మాణం చేపట్టాలని, మిషన్ భగీరథ నల్ల కలెక్షన్ ఈద్గా ఆవరణములో వెంటనే ఏర్పాటు చేయాలని, న్యూ ఉస్మాన్ సెట్ షాపింగ్ కాంప్లెక్స్ మధ్యలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు వెంటనే చేయాలి. కబ్రిస్తాన్ ఆవరణములో సెంట్రల్ లైటింగ్ వెంటనే ఏర్పాటు చేయాలని, ఈద్గా ఆవరణంలో ఉన్న ముస్లిం కబ్రిస్తాన్లో మరణించిన ముస్లిం సమాధులపై పెరిగిన గడ్డిని పిచ్చి మొక్కలను మునిసిపల్ కార్మికులచే వెంటనే తొలగించాలని, పిచ్చి మొక్కలు గడ్డిపై పెరగనట్టు స్ప్రే చేయించాలని, ఉస్మాన్ సెట్ షాపింగ్ కాంప్లెక్స్ చుట్టూ బీచింగ్ పౌడర్ వెంటనే చెల్లించాలని, ఈ సమస్యలను అన్నిటిని వెంటనే హుజురాబాద్ మున్సిపల్ చైర్మన్ రాధిక మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య తోపాటు మున్సిపల్ కౌన్సిలర్ అందరూ చొరవ తీసుకుని ఈ సమస్యలన్నిటినీ వెంటనే పరిష్కరించాలని మహమ్మద్ mujahidhussain మహమ్మద్ హబీబ్ మహమ్మద్ అబ్దుల్ రఫీ మహమ్మద్ అహ్మదుల్లా ఖాన్ మహమ్మద్ బాబా తాజుద్దీన్ ఇర్ఫాన్ మహమ్మద్ అంజద మహమ్మద్ ఇమ్రాన్ ఖాన్ ఫయాజుద్దీన్ మహమ్మద్ యాసిన్ ఖాన్ సయ్యద్ జమీల్ అహ్మద్ మహమ్మద్ రియాజ్ అలీ తదితరులు హుజురాబాద్ మున్సిపల్ చైర్మన్ కమిషనర్ పాలకవర్గానికి జామియా మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అసోసియేషన్ పక్షాన మహమ్మద్ mujahidhussain కమిటీ సభ్యులు ఒక రిప్రజెంటేషన్ అందజేసినారు.